మీరు మాట్లాడిన తర్వాత మమ్మీతో మాట్లాడండి.
Hi hi. So first of all Brahmasri పత్రిజీకి, స్వర్ణమాల పత్రి అమ్మకి ఇద్దరికి పుట్టినరోజు అంటున్నా, వెడ్డింగ్ డే శుభాకాంక్షలు. ఒకసారి వాళ్ళిద్దరికి మనం చప్పట్లు కొట్టాలి. సింక్ లో ఉండాలి చప్పట్లు. Thank you, thank you, thank you. కూర్చోండి. ఇవాళ మనం ఇక్కడ అందరూ ఉన్నది వాళ్ళిద్దరిని సెలబ్రేట్ చేయడానికి, అంతే కదా? వాళ్ళిద్దరిని సెలబ్రేట్ చేయడం అంటే ఫ్రెండ్షిప్ ని సెలబ్రేట్ చేయడం. సో పత్రిజీ మనకి ఎప్పుడు అన్ని బంధాల కంటే ఉన్నతమైన బంధం ఏంటి? స్నేహ బంధం. సో ఆ ఫ్రెండ్షిప్ అనేది వాళ్ళిద్దరిలో ఉంది కాబట్టి ఆ ఫ్రెండ్షిప్ అనే రిలేషన్షిప్ ని మనము సెలబ్రేట్ చేసుకోవాలి. అది మనకి ఈ పెళ్లి రోజు మెసేజ్. యాక్చువల్ గా రేపు, కానీ ఇవాళ చేసుకుంటున్నాం మనం. ప్రస్తుతం మా అమ్మగారు శ్రీశైలంలో ఉన్నారు తన ఫ్రెండ్స్ తో పాటు. సో ఆవిడ అక్కడ చేసుకుంటున్నారు, మనం ఇక్కడ చేసుకుంటున్నాం. ఈ నెలాఖరు ఎలాగో నేను బెంగళూరుకి వెళ్తున్నాను అమ్మని కలవడానికి. సో ఎంతో చక్కగా మీరందరూ వచ్చారు. నిజంగా ఆ ఫ్రెండ్షిప్ ని సెలబ్రేట్ చేసుకోవడానికే వచ్చారు మీరు, అంతే కదా? సో పత్రిజీ మనందరికీ సంబంధించేది ఏంటంటే, my dear friends, my dear masters, my dear gods. So ఈ తరంగా మనం అందరము ధ్యానం చేస్తుంటే ఫస్ట్ మనకు మనం ఫ్రెండ్షిప్ అయ్యి దాని తర్వాత అందరికీ ఫ్రెండ్స్ అవుతాం. అగో మా అమ్మ. యా, ఇప్పుడే మాట్లాడుతున్నా. Okay, you enjoy in Srisailam. Video pause అయింది. ఓకే.
సో ఫ్రెండ్షిప్ అనేది ఫస్ట్ మనతో మనం చేసుకుంటాం, ధ్యానం ఎప్పుడైతే చేస్తామో. దాని తర్వాత అందరితో ఫ్రెండ్షిప్ అవుతాం. మనందరికీ పత్రిజీ ఫ్రెండే కదా, మరి ఆయనకి ఎలా సాధ్యమైంది అందరితో ఫ్రెండ్షిప్, అందరితో సరి సమానంగా ఫ్రెండ్షిప్ ఎలా సాధ్యమైంది? ఎందుకంటే ఆయన ఆయనతో ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు ఫస్ట్ కాబట్టి. ఎప్పుడైతే మనం మనతో ఫ్రెండ్షిప్ చేసుకుంటామో అందరితో స్నేహం అనేది సులువుగా అయిపోతుంది. రెండోది ఏంటంటే my dear masters. So ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఫస్ట్ ఫ్రెండ్షిప్ తయారవుతుంది, దాని తర్వాత మనం మనం మాస్టర్ చేసుకుంటాం, మనం మనము మన మీద మనం విజయం సాధిస్తాం. దాని తర్వాత వచ్చేది gods. So my dear gods అనేది ఎందుకు అంటే పత్రిజీ ఒకనొక సందర్భంలో చెప్పారు ఆయన. గాడ్స్ అని ఎందుకు అంటున్నాము అంటే ఎప్పుడైతే మనం ఫ్రెండ్షిప్ చేసుకుంటామో, ఎప్పుడైతే మనల్ని మనం మాస్టర్ చేసుకుంటామో, మూడో స్టేజ్ ఏంటంటే గాడ్స్ అవుతాం. గాడ్స్ అవ్వడం అంటే సహ సృష్టికర్తలం అవుతాము, సృష్టికర్తతో కలిసి మనం పనిచేస్తాం. అది my dear God's అంటే. సో సహ సృష్టికర్తలం అయ్యి సృష్టికర్తతోటి మనం పనిచేస్తాం, అది ఆయన యొక్క డెఫినేషన్ అన్నమాట. చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు, సో మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సో మొన్ననే యూకేకి వెళ్ళేసి వచ్చాను, బుద్ధ పౌర్ణిమ సెలబ్రేషన్స్ అక్కడ చేసుకుని వచ్చాను. ఎంతో బాగుంది అక్కడ, చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు, చాలా మంది కలవలేదు, కనీసం చూడలేదు, కానీ ధ్యానంలో ఆయన కనిపిస్తూ ఉంటారు, వాళ్ళకి చెప్తూ ఉంటారు, అయ్యో ఈయనే కదా నాకు కనపడింది అని అంటారు ఆయన వాళ్ళు. సో అలాగా ఎంతో మంది కొత్త వాళ్ళు అక్కడికి వచ్చారు. చాలా మందికి క్వశ్చన్స్, పత్రిజీ ఎలా ఉండేవారు, ఎలా మాట్లాడేవారు, ఎలా ఆలోచించేవారు, ఎలా నడిచేవారు, ఎలా తినేవారు, ఎలా వడ్డించేవారు, అన్ని క్వశ్చన్స్ అన్నమాట పత్రిజీ గురించి. వాళ్ళందరికీ సమాధానాలు చెప్పేసి వచ్చా. సో ఆయన గురించి తెలుసుకోవాలని అందరికీ కుతూహలం. ఆ కుతూహలానికి ఆన్సర్ వెంకట్ చేస్తున్న సినిమా కూడా అంతే కదా. సో ఇంకొక న్యూస్ చాలా మందికి తెలుసుందో తెలియలేదో నాకు తెలియదు. స్వర్ణమాల పత్రిజీ స్వర్ణామృతం చూసారు అందరూ పిఎంసిలో? అది ఇప్పుడు పుస్తక రూపంలో ఇనాగ్రేషన్ అయిందండి బుద్ధ పూర్ణిమ సమయంలో. స్వర్ణామృతం 444 పేజీల పుస్తకం వచ్చిందండి, స్వర్ణమాల పత్రిజీ పుస్తకం. అది బుద్ధ పూర్ణిమ సమయంలో అది ఇనాగ్రేషన్ జరిగింది. సో మళ్ళీ జూలై 24th లో కూడా జరుగుతుంది. సో అందరూ అది తీసుకుని చదవండి, తెలుస్తుంది. దానికి పత్రిజీ ఒక క్యాప్షన్ పెట్టారు, ఏం తెలుసా? The untold story of PSSM.
అంటే పిఎస్ఎస్ఎం స్థాపించడానికి వెనకాల జరిగిన కథ అంతా ఆ పుస్తకంలో ఉంది. ఆవిడ సంఘర్షణ, కుటుంబము, స్టార్టింగ్ లో జరిగిన పిఎస్ఎస్ఎం ఎలా ఉండింది, ఆవిడ ఎలా ఛేదించుకుంటూ వచ్చింది, ఆ సమయంలో పత్రీజీ ప్రయాణం ఎలా ఉండింది, కుటుంబము వెనకాల మా వాళ్ళ అత్తగారు మామగారు అవన్నీ మొత్తం స్టోరీ అంతా ఉంది ఇప్పటిదాకా. సో అది స్టార్ట్ చేయించింది కూడా పత్రిజీ. పత్రిజీ వెనకబడి నువ్వు చెప్పు, నీ స్టోరీ చెప్పు, నీ స్టోరీ చెప్పు, నీ స్టోరీ చెప్పు అని చెప్పి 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 స్వర్ణామృతం చేయించారు. సరే 20 ఎపిసోడ్స్ అయిపోయినాయి, ఇంకా చాలు కదా అన్నారు. No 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 అన్నారు. 40 ఎపిసోడ్స్ అయినాయి, ఇంకా చాలు, నాకు ఓపిక లేదు, ఇంకా అయిపోయింది, ఇంకేం చెప్తాను అన్నారు. లేదు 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 అన్నారు. 50 ఎపిసోడ్స్ అయింది, కుదరదు అన్నారు. అలా ఎపిసోడ్స్ చాలా వచ్చాయి. నాకు తెలిసి ఇంచుమించు 100 ఎపిసోడ్స్ వచ్చి ఉంటాయి. 100 సెంచరీ కొట్టింది మా అమ్మ. సో మీకు పిఎస్ఎస్ఎం వెనకాల స్టోరీ అంతా తెలుసుకోవాలంటే పుస్తకం ఖచ్చితంగా చదవాలి. తెలుగులోనే వచ్చింది. సో అది కూడా అన్ని భాషల అనువాదం పని కూడా జరుగుతోంది. తమిళ్లో, కన్నడలో, ఇంగ్లీష్లో, హిందీలో అన్నిట్లో కూడా రాబోతోంది. సో అది లేటెస్ట్ న్యూస్, మీకు తెలుసో లేదో అని చెప్తున్నాను. So that is my news from me and I'm really happy. ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకుంటే నిజంగా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. మన కుటుంబంతో మన తల్లిదండ్రుల పెళ్లి రోజుని మనం ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. So thank you so much my dear friends, my dear masters, my dear gods. Thank you.
Thank you madam.